ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీలో RTC బస్సు తీవ్ర ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఘోర ప్రమాదం జరిగింది. విశాఖపట్నంలో అందరూ చూస్తుండగానే ప్రమాదం జరిగింది. RTC కాంప్లెక్స్లో ఒక బస్సు అదుపు తప్పి ప్లాట్ఫామ్ పైకి దూసుకు వెళ్ళిపోయింది. అంతేకాదు, అక్కడ ఉన్న ప్రయాణికులను కూడా ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందారు. అలాగే వారితో పాటు పలువురికి తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. దీంతో క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే బస్సు బ్రేక్ బ్రేకులు ఫెయిల్ కావడమే ప్రమాదానికి కారణమని అయితే గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే కళ్ళు తెరిచి మూసేలోపే మహిళ ప్రాణం పోవడంతో ఒక్కసారిగా ప్రయాణికులందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. దీనిపై విశాఖ ఆర్టీసీ ఎంఆర్ అప్పలనాయుడు మాట్లాడారు. విశాఖ నుంచి శ్రీకాకుళం వెళ్లాల్సిన బస్సు ప్రమాదం జరగడం దురదృష్టకరం అన్నారు. డ్రైవర్కు కొంచెం అవగాహన లేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని పేర్కొన్నారు. బస్సు వచ్చే సమయంలో వేగంగా వెళ్తున్నట్లుగా కూడా ఎక్కడా కనిపించలేదన్నారు విశాఖ ఆర్టీసీ ఎంఆర్ అప్పలనాయుడు. ప్లాట్ఫామ్కి వచ్చే ప్రతి బస్సుకు కూడా ముందస్తుగానే సూచనలు చేస్తామన్నారు. అయితే ప్రయాణికులు మృతి చెందడంతో పాటు మరికొంతమంది ప్రయాణికులకు గాయాలయ్యాయని ఆయన పేర్కొన్నారు.